అంత చరిత్ర కలిగినటువంటి పయోధిని, దక్షిణ సాగరాన్ని ఒక్క నీ మోచేతి మీద ఒక్కసారి ఎలా అని దూకి పారేసేవయ్యా, ఏమి సాహసం, ఏమి సాహసం. అటువంటి జీవితం నుంచి, హనుమంతుడి జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే రెండే మాటలండి, కర్తవ్యము, స్మర్తవ్యము. హనుమంతుడు సుందరకాండలో ప్రవేశించిన మొదలు యుద్ధకాండలో కానీ తర్వాత ఉత్తరకాండలో కానీ మీరు ఎక్కడైనా గమనించండి, ఆయన పాత్ర చెప్పిన పనే చేస్తాడు, అనవసరంగా వేలెట్టాడు. అది కూడా చెబితేనే చేస్తాడు, చెబితేనే చేస్తాడు. చాలామందికి ఒక అనుమానం వస్తుంది రామాయణం చదువుతూ ఉన్నప్పుడు, కాస్త సూక్ష్మ దృష్టితో చదివితే తప్పకుండా వస్తుంది. ఊరికే పారాయణ కోసం, పిల్లల కోసం, మనవడి కోసం చదివితే రాదు, అది జరగదు, ఇది జరగదు. గ్రంథాలు ఎప్పుడు జ్ఞానం కోసం చదవాలి, ఫలితం కోసం కాదు. సుగ్రీవుడికి మంత్రి కదా హనుమంతుడు, సముద్రాన్ని ఒక్క దూకులో దూకేసిన వాడు కదా, అక్కడ కుంభుణ్ణి నికుంభుణ్ణి సహా మహారాక్షసులందరినీ సంహరించిన వాడు కదా. ఇటువంటి